Hello guys, good morning everyone, welcome back to our channel Thanvi multi vlogs. Guys, ఈరోజు vlog ఏంటంటే మార్నింగ్ నుంచి నేను నైట్ వరకు రెస్ట్ లేకుండా ఇంట్లో చేసుకున్న పనులు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో మార్నింగ్ లేవగానే బయట అయితే మాప్ పెట్టేసి ముగ్గు అయితే పెట్టేశాను. సో ముగ్గు పెట్టాక పసుపు కుంకుమ పెట్టొద్దు తొక్కుతారు అంటారు కదా, సో నాకైతే అలవాటు, అది పెడతాను కంపల్సరీగా. ఇక్కడ మా ఫ్లాట్లో అయితే సరిగా ఎవరు పెట్టరు పసుపు కుంకుమ, తొక్కుతారు అనేసి. అది ఎంతవరకు నిజం అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ అయితే చేసుకోండి. అండ్ ఇక్కడ బయట అయితే మాప్ పెట్టి ముగ్గు పెట్టేసి వచ్చాక ఇంట్లోకి వచ్చి మొత్తం రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నా. ఇక్కడ అమ్ము మమ్మీ ఊడవద్దు అంటూ చీపురు అయితే గుంజుకుంటుంది. సో నాకు అది చాలా ఫన్నీ మూమెంట్ అనిపించింది. మార్నింగ్ లేచి రూమ్ మొత్తం క్లీన్ చేస్తేనే ఏం తిన్నా తినకున్నా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి, చాలా ప్రశాంతంగా. ఎందుకంటే డైలీ యాజ్ యూజువల్ అమ్మ అయితే మెసేజ్ చేసేస్తుంది. సో దాన్ని ఇంకా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే రూమ్ అనేది నీట్గా ఉంటుంది కదా. ఫైనల్లీ రూమ్స్ అయితే ఇలా మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఇంకా మెయిన్ వర్క్ అయితే ఉందండి, మాప్ పెట్టడం. సో రూమ్ అంతా క్లీన్ చేశాక మాప్ పెట్టకపోతే నా మైండ్కి వర్క్ అనేది ఫుల్ఫిల్ చేసినట్టుగా అస్సలే అనిపించదు. సో వెంటనే ఇంకా రూమ్ అంతా క్లీన్ చేసి మాప్ అయితే పెట్టేస్తాను వీలైనంత వరకు. సో ఒక్కోసారి నాకు వీలవ్వకపోతే ఇంకా రూమ్స్ అన్నీ క్లీన్ చేసి ఆఫ్టర్నూను లేకపోతే అలా ఈవినింగ్ అలా పెట్టేసుకుంటాను, ఎప్పుడు వీలైతే అప్పుడు. మ్యాక్సిమం ఇలాగా వెంటనే పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ మాప్ పెట్టేశాక ఇలా ఫస్ట్ మార్నింగ్ బట్టలు అయితే వేసేస్తాను మిషన్లో. ఫోర్ డేస్ అవుతుంది వేయక. సో ఇప్పుడు నేను అదే పని చేస్తున్నాను. చూసారా, బకెట్ నిండా ఉన్నాయి బట్టలు. అమ్మో చూడకముందు ఇక్కడ నేను ఫస్ట్ లిక్విడ్స్ వేసేయాలి, లేకపోతే తను వచ్చి మొత్తం ఇదంతా లాగేసి ఇష్టం వచ్చినట్టు పోస్తూ ఉంటుంది ఇందులోగా. సో ఇప్పుడు నేను దీంట్లో కొంచెం వాషింగ్ లిక్విడ్ అండ్ కంఫర్ట్ అయితే వేసి స్టార్ట్ చేస్తాను. లిక్విడ్ నేను తక్కువ బట్టలు ఉంటే ఒక హాఫ్ వరకు, హాఫ్ కన్నా కొంచెం తక్కువే పోస్తాను. అండ్ ఇలా కంఫర్ట్తో కవర్ చేస్తాను. సో మీరు కూడా ఇలా ఎవరైనా నాలాగా చేస్తారా? అండ్ నేనైతే మొత్తం లిక్విడే వేసాను. చాలా ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు ఆయనవి నావి ఒక వన్ కప్పు వరకు లిక్విడ్ వేసేస్తాను అంతే, ఇంకా దాంట్లో ఏం వేయను. అండ్ బెడ్షీట్స్కి కంఫర్ట్ యూజ్ చేస్తాను లిక్విడ్తో పాటు. ఇక్కడ ఇంకా బట్టలు అయితే వేసేస్తున్నాను. మధ్యలో నాకు ఇక్కడ అమ్మ వచ్చి హెల్ప్ చేస్తుంది, బట్ నేను తనని రాకు అని చెప్పాను, ఫోన్ ఇచ్చాను తనకి. ఇంకా అలా ఉన్నాయి బట్టలు, తీసిన కొద్ది వస్తున్నాయి. మిషన్ మొత్తం నిండిపోయింది, జస్ట్ ఒక టూ హ్యాండ్స్ వరకు అలా గ్యాప్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ ఇప్పుడు నేను మిషన్ అయితే ఆన్ చేసుకుంటున్నాను.
చాలా బట్టలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను ఆన్ చేసుకొని మిక్స్డ్ డైలీ అయితే పెడతాను. నేను ఇక్కడ టైమింగ్ ఆప్షన్ సెట్ చేసేది మీకు చూపిస్తున్నాను. మిక్స్డ్ డైలీ పెడితే వన్ అవర్ థర్టీ మినిట్స్ చూపిస్తుంది. ఆర్పిఎం చాలా ఎక్కువగా ఉంది, దాన్ని తగ్గిస్తున్నాను సిక్స్ హండ్రెడ్కి. అండ్ ఇక్కడ టైం సేవర్ అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకొని మిషన్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ నుంచి ఆయిల్ లాక్ అయితే వేస్తున్నాను. అమ్మ వచ్చి డోర్ తీయకుండా రన్నింగ్లో. సో తనేం తీయదు, బట్ ఎందుకో ఆప్షన్ ఉంది కదా యూజ్ చేద్దామని చెప్పి చేస్తాను అనమాట. సో ఇప్పుడు మిషన్ అయితే ఆన్ చేశాక ఇక్కడ నేను కూలర్లో వాటర్ అయితే చాలా తగ్గిపోయాయి. నైట్ మొత్తం రన్నింగ్లోనే ఉంటుంది ఒక two around three o'clock వరకు. సో వాటర్ అయిపోయాయని చెప్పి ఇక్కడ నేను వాటర్ అయితే పోస్తున్నాను. మోస్ట్లీ ఈ వర్క్ కూడా అమ్మయే చేస్తుంది. మమ్మీ నేను కూలర్లో వాటర్ పోస్తా వాటర్ పోస్తా అనుకుంటా. కూలర్ అని కూడా తనకు సరిగ్గా రాదు, కుయ్యయి కుయ్యయి అంటూ ఉంటుంది. నాకు చాలా అంటే చాలా క్యూట్గా అనిపిస్తుంది నా బిడ్డ మాట్లాడే మాటలు, చేసే పనులు. సో ఈ మూమెంట్స్ని మనం ఎంజాయ్ చేయాలి కదా. సో వాటర్ అయితే పోసి హెడ్ బాత్ అయితే చేసేసాను. హెడ్ బాత్ చేసి రెడీ అయ్యి ఇక్కడ నేను అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను ప్రశాంతంగా చాలా. తర్వాత చాలా ఆకలేస్తుంది. ఇక్కడ నేను టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చాను. సో ఇక్కడ టిఫిన్లోకి ఇడ్లీ చేస్తున్నాను, దాంట్లోకి పుట్నాల చట్నీ అయితే చేశాను. వాయిస్ బేస్ తక్కువ వస్తుందని ఏమనుకోకండి గైస్, నాకు కొంచెం త్రోట్ ప్రాబ్లం ఉంది నైట్ నుంచి కొంచెం. సో ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇడ్లీ అంటే ఒకప్పుడు నాకు చాలా హేట్ ఉండే, ఇది మాత్రం ఈ మధ్య మా హస్బెండ్ వల్ల నాకు చాలా అలవాటు అయిపోయింది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేయడం అయిపోయాక వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు లంచ్లోకి బెండకాయ మసాలా కర్రీ చేద్దామని బెండకాయలన్నీ ఇలా సాల్ట్ వాటర్లో నానపెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఎప్పుడు చేసినా అలాగే చేస్తాను. అండ్ ఇక్కడ కాకరకాయ చిప్స్ చేద్దామని ఒక కాకరకాయ ఉండే, అండ్ ఒకటి కాదు మూడు ఉండే. సో ఇలా ఒకసారి చాలా రోజులు అవుతుంది, అరౌండ్ వన్ వీక్ అలా అవుతుంది. పైకి చూస్తే ఫ్రెష్గానే ఉన్నాయి కదా అని అలా వదిలేసాను, బట్ పైన మొత్తం ఫంగస్ వచ్చేసింది. ఇప్పుడు దాన్ని మొత్తం రిమూవ్ చేస్తున్నాను. అండ్ ఇంకా కట్ చేసి చూస్తే మొత్తం చాలా ఖరాబ్ అయిపోయి ఉండే. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఎంత ఖరాబ్ అయిపోయిందో. వేస్ట్ అసలు థర్టీ రూపీస్ వేస్ట్ చేశాను అనిపించింది నాకైతే. ఒక్కోసారి ఇలాగనే చూస్తూ అన్నీ తీసేసుకుంటాను, బట్ టైంకి వచ్చే వరకు వాటిని అలానే వదిలేస్తాను. కానీ అవి పడేస్తున్నప్పుడు అనిపిస్తుంది నాకు బాధ, నేను ఎందుకు తీసుకున్నాను, ఎందుకు ఇలా వేస్ట్ చేశాను, ఏదో ఒకటి చేస్తే బాగుండు కదా అప్పుడే అనిపించి. యాక్చువల్లీ నేను కాకరకాయ చారు, కాకరకాయ చిప్స్ చేద్దామని చెప్పి తీసుకున్నాను ఎక్కువ ఎక్కువ. సో త్రీ అయితే చాలా పెద్దవి తీసుకున్నాను, బట్ ఇలా అవి వేస్ట్ చేశాను. ఇప్పుడు నేను బెండకాయ కర్రీ చేయడానికి ఆనియన్ కట్ చేస్తుంటే ఓల్డ్ చాక్ అయితే అస్సలు కట్ అవ్వట్లేదు. అండ్ ఇక్కడ మా హస్బెండ్ని చాక్ తీసుకురమ్మంటే ఒక ఒక స్ట్రాంగ్ చాక్ అయితే తీసుకొచ్చాడు. అదేంటి విజేతాలో అంట వన్ ఎయిటీ రూపీస్ ఉంది.
సో ఎంత షార్ప్ ఉందంటే వామ్మో, చేతులు ఎలా పడితే అలా కట్ అవుతున్నాయి. అండ్ ఈ చాక్ యూజ్ చేస్తుంటేనే తెలుస్తుంది ఎక్స్పీరియన్స్ అవుతుంటే. సో చాలా షార్ప్ ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వట్లేదు చేయడానికి. సో మనం నార్మల్ చాక్స్తో ఎలా చేస్తామో దీంతో అలా కాదండి, చాలా జాగ్రత్తగా కట్ చేస్తున్నాను. అండ్ ఫైనల్లీ బెండకాయ మసాలా కర్రీకి కావాల్సినవి అయితే అన్నీ ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ వెజిటేబుల్స్ అయితే పక్కన పెట్టేసి ఇక నేను రైస్ పెట్టడానికి త్రీ కప్స్ రైస్ అయితే తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు పెద్ద టాస్క్ అనమాట, మెరుగలేరడానికి చాలా టైం అయితే పడుతుంది నాకు. సో ఒక్కోసారి అనుకుంటా ముందే చేసి పెట్టుకుంటే బాగుంటుంది అని, కానీ నాకున్న లేజినెస్కి ఆ పని అయితే ఎప్పటికీ అవ్వదు. ఇక్కడ నేను రైస్ అయితే వాష్ చేసుకుంటున్నాను. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తే కానీ నాకైతే అస్సలు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకో తెలీదు, అది రైస్లో ఉండే డస్ట్ ఏమో చాలా తెల్లగా వస్తూ ఉంటుంది. సో అలా నేను రైస్ పెట్టేటప్పుడు అలా కనిపిస్తే నాకు నచ్చదు, అందుకని ఒక త్రీ టైమ్స్ అయితే వాష్ చేస్తాను. ఫోర్త్ టైంకి రైస్ అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకుంటాను. అండ్ గైస్, నేను మీతో ఒక విషయం చెప్పాలి. మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయారు. నేను లైవ్లో చెప్పాను, కమ్యూనిటీ ట్యాబ్లో చెప్పాను. సో ఇంకా ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే చెప్తున్నాను, కొత్తగా చూస్తున్న వాళ్ళకి. నేను zero to five hundred subscribers, అది కూడా జెన్యూన్ సబ్స్క్రైబర్స్తో ఇలా మైల్ స్టోన్ రీచ్ అయిపోయానంటే యూట్యూబ్లో, అది మీ అందరి సపోర్ట్ వల్లే. So thanks to each and every one అండి. Thank you so much for supporting me. And మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా వన్ కే, టెన్ కే అలాగ ముందుకు రీచ్ అయిపోతూనే ఉంటాను. నానబెట్టి ఇక్కడ నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ బెండకాయ మసాలా కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం చేసే కూర చాలా టేస్టీగా వచ్చింది. ఈ బెండకాయ మసాలా కర్రీ ఎలా చేసాను అనేది ఒక టూ త్రీ మినిట్స్ వీడియో అయితే రికార్డ్ చేశాను, అప్లోడ్ చేస్తా, ఫుల్ వ్లాగు చూసేయండి. అండ్ ఈరోజు ఈవినింగ్ వరకు అయితే అప్లోడ్ చేస్తాను అది కూడా. సో లేట్ చేయను ఇంకా. ఇప్పుడు లంచ్లోకి నేను ఆ కర్రీ అయితే వేసుకొని నా లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. లంచ్ ఫినిష్ అయిపోయాక మొత్తం బౌల్స్ అయితే అన్నీ ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. మార్నింగ్ టిఫిన్ చేసినవి, లంచ్ చేసినవి అవన్నీ క్లీన్ చేసుకొని సింక్, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. లంచ్ అయిపోయాక ఒక వన్ గ్లాస్ బటర్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. బటర్ మిల్క్ తాగేసి టూ అవర్స్ అయితే పడుకున్నాను. సో ఈవినింగ్ స్నాక్కి ఇలా చీజ్ పాస్తా మ్యాక్రోనీ అయితే చేస్తున్నాను. సో చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇది తింటుంటే తినాలనిపించింది మళ్ళీ, అంత టేస్టీగా చేశాను. సో నేను ఇది పాస్తా చేయడం సెకండ్ టైము. అండ్ పాస్తా తినేసాక ఇక్కడ నేను కొత్తిమీరనైతే దుమ్ము, ఇలా పండిపోయిన ఆకులు, వేస్టేజ్ అంతా తీసేసి ఇలా పార్టిషన్ చేసుకుంటూ నీట్గా క్లీన్ చేసుకొని స్టోర్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఇది అందరూ మోస్ట్లీ ట్వంటీ ఫిఫ్టీ రూపీస్ది ఎక్కువ అమౌంట్ అయితే తీసుకొచ్చుకొని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టి చాలా వేస్ట్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు నేను కూడా అలాగే చేసేదాన్ని, బట్ ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయాను. ఫస్ట్ కొత్తిమీర తేగానే ఇలా రూట్స్ అన్నీ కిందివి కట్ చేసుకొని పైన కూడా లీవ్స్లో ఏమైనా వేస్టేజ్ ఉందా అని చెక్ చేసుకొని ఇలా నీట్గా కట్ చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో అయితే ఇలా టిష్యూస్ వేస్తూ స్టోర్ చేసుకుంటున్నాను. అడుగున ఇలా స్టోర్ వేసేసి మధ్యలో ఇలా మళ్ళీ కొత్తిమీర వేసేసి దానిపైన కూడా ఇలా ఒక టిష్యూ పేపర్ అయితే వేసి స్టోర్ చేసుకుంటాను. చాలా లాంగ్ టైం అయితే వస్తుంది ఇలా స్టోర్ చేయడం వల్ల, one week or two weeks. So తర్వాత కరివేపాకు కూడా నేను అలాగే చేసుకుంటున్నాను. మార్కెట్లో తీసుకున్న కరివేపాకు అంత ఫ్రెష్గా అయితే ఉండట్లేదు. మా హస్బెండ్ అయితే ఇది బయట మండిలో అయితే తీసుకొచ్చాడు, చాలా ఫ్రెష్గా ఉంది. సో ఇప్పుడు దీన్ని కూడా మొత్తం స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి, నైట్ ఒక తెలిసిన అక్కయ్య వాళ్ళది మ్యారేజ్ అయితే ఉండే, సో మేము ఆ మ్యారేజ్కి అయితే వెళ్ళిపోయాము. సిస్టర్ వాళ్ళది love cum arranged marriage. So చాలా ఫన్నీగా అనిపించింది ఇక్కడ కొన్ని మూమెంట్స్. మెయిన్ థింగ్ ఇక్కడ ఏంటంటే జీలకర్ర బెల్లం పెడుతుంటే అక్కడ అబ్బాయికి అంటుకోవట్లేదు హెయిర్కి, వెంటనే ఊడొచ్చేస్తుంది అక్కడ, అందుకని ఇక్కడ అందరు నవ్వుతున్నారు. ఫైనల్లీ పెళ్ళైతే అయిపోయింది. ఇక్కడ మేము సెక్షన్కి అయితే వచ్చాము. అందులో వీళ్ళు ఏమేమి స్పెషల్ చేశారంటే బిర్యానీ అండ్ మడత రోటీ, chips, mutton curry, chicken fry and ఇదేంటి బాదం మిల్క్ టైప్ ఉంది. సో బాదం ఫ్రూట్ షేక్ అదైతే ఇచ్చారు. అండ్ ఫైనల్లీ అక్కడ మేము పెళ్ళి చూసుకొని ఇంటికైతే వచ్చేసాము. పెండింగ్ వర్క్ ఇది.
ఇక్కడ.
పల్లీలు అనేవి నేను రోస్ట్ చేస్తున్నాను పురుగులు పట్టకుండా. సో ఎప్పుడు తెచ్చినా కానీ ప్యాకెట్స్ ఈ మధ్య ఇలా రోస్ట్ చేసి పెట్టుకుంటున్నాను బాక్స్లో, ఒక కంటైనర్లో ఇలా స్టోర్ చేస్తూ. సో చాలా వరకు అసలు పురుగు అనేది ఒక్కటి కూడా పట్టకుండా చాలా ఫ్రెష్గా నీట్గా ఉంటున్నాయి. ఆ తర్వాత పల్లీలు అనేవి అలా రోస్ట్ చేసి స్టోర్ చేసుకున్నాక ఇక్కడ నేను హోమ్ మేడ్ లిక్విడ్ అయితే చేస్తున్నాను. అది కూడా మనం వేస్ట్ అనుకునే నిమ్మకాయ తొక్కలతో దాంట్లోకి కొంచెం అవి వాటర్లో వేడి చేసి నిమ్మకాయ తొక్కలు అందులో బేకింగ్ సోడా, వాషింగ్ లిక్విడ్ అయితే వేసి లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఎందుకంటే కిచెన్ టైల్స్, కిచెన్ కౌంటర్ అయితే క్లీన్ చేయడానికి. అండ్ ఇక్కడ దోశ పెనం కూడా ఈ మిగిలిపోయిన తొక్కలు ఉంటే వీటితో క్లీన్ చేస్తున్నాను. చాలా వరకు సైడ్స్కి మాడిపోయింది ఆయిల్ వేయడం వల్ల. సో ఇప్పుడు అదంతా నేను నీట్గా వీటితో రిమూవ్ అయితే చేసుకుంటాను. రోజు చేసేవన్నీ ఇలాంటివి దాదాపు పెండింగ్ వర్క్సేనండి. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా, బట్ ఇప్పుడైతే వీలైపోయింది. ఫైనల్లీ దోశ పెనం అయితే చాలా నీట్గా అయిపోయింది. నిమ్మకాయ తొక్కలు బేకింగ్ సోడా వేసి క్లీన్ చేయడం వల్ల. అండ్ తర్వాత ఈ వర్క్ అయిపోయాక నేను ఒక వన్ గ్లాసు మజ్జిగ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఇక్కడ నేను రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రసం మా ఇంట్లో డైలీ టూ డేస్కి ఒకసారైనా కంపల్సరీ ఉండాలి. సో అమ్ము కోసం మెయిన్లీ మధ్య ఎక్కువగా ప్రిపేర్ చేసి పెడుతున్నాను. సో రసం చేయడం కంప్లీట్ అయిపోయాక ఇక్కడ నేను కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను. ఫ్రూట్స్ తినడం కంప్లీట్ అయిపోయాక ఇక్కడ నేను కొంచెం లెమన్ జ్యూస్ అయితే రెడీ చేస్తున్నాను రేపటికి.
రెడీ చేసి ఇందులో కొన్ని సబ్జా సీడ్స్ అయితే నానబెట్టి ముందే పక్కన పెట్టేసుకున్నాను. వాటిని అయితే వేసి మంచిగా మిక్స్ చేసి ఇలా నేను బాటిల్లో అయితే స్టోర్ చేసుకుంటాను. వీటి కోసం నేను ఈ బాటిల్ ప్రిపేర్ చేసేది యాక్చువల్లీ ఈరోజు చేసింది అయిపోయింది. అండ్ ఇలాగే నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మేము తీసుకునే లిక్విడ్స్ అయితే ఇలానే ప్రిపేర్ చేసుకుంటాను. And that's the vlog today guys. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.